ఫ్రెండ్స్, ఈ వీడియోని చూసే ముందు ఈ వీడియోని మాత్రం తప్పకుండా లైక్ చేయండి. ఆ, అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ మీద క్లిక్ చేయండి, మీకు ఆల్ నోటిఫికేషన్స్ వస్తాయి. తర్వాత కామెంట్ సెక్షన్లో మాత్రం this video is amazing అని టైప్ చేయండి. ఫ్రెండ్స్, ఇవాళ మంచి బిగ్ అప్డేట్ మన దేశ నేషనల్ గవర్నమెంట్ నుంచి, ముఖ్యంగా మోదీ గవర్నమెంట్ నుంచి భారీ బిగ్ అప్డేట్ వచ్చింది. Seventeenth installment payment, P M Kisan payment nine thousand వరకు పెంచబోతున్నారా, తగ్గించబోతున్నారా? అసలు P M Kisan seventeenth installment payment ఎప్పటి నుంచి రాబోతున్నాయి, మరి కావాల్సిన డాక్యుమెంట్స్ ఏంటి? ఇప్పటికే చాలామందికి వస్తున్నాయి, కొందరు రాక డిసప్పాయింట్లో ఉన్నారు. వాళ్ళందరికీ అప్డేట్ ఇన్ఫర్మేషన్ ఆల్రెడీ వచ్చేసింది. దానికి సంబంధించి పర్టికులర్ డీటెయిల్స్ మనం షార్ట్ అండ్ క్లియర్ కట్గా తెలుసుకుందాం, ఓకేనా? So let's start our topic. మొత్తానికి మొత్తంలో P M Kisan payment July first week నుంచే ఆల్రెడీ అకౌంట్లో నగదు జమ కాబోతున్నాయి. పేమెంట్ పెంచుతారంటే ఎటువంటి పెంపకం లేదు. అర్జున్ ముండా అంటే కేంద్ర వ్యవసాయ శాఖ మంత్రి అర్జున్ ముండా చాలా స్పష్టంగా వివరించారు. అదా యథావిధిగా రెండు వేల రూపాయల చొప్పున ప్రతి సీజన్లో మనకు అలా సంవత్సరానికి సిక్స్ థౌజండ్ మాఫీ అంటే అకౌంట్లో వేసినటువంటి ప్రభుత్వం ఈసారి కూడా ఏ యాజ్ it ఈస్గా యాజ్ పేరుగా మొత్తానికి టూ థౌజండ్ రూపీస్ క్రెడిట్ కాబోతున్నాయి. మీ పేరు మీద కనీసం గుంట ఉన్నా రెండు గుంటలు ఉన్నా మీరు చేయాల్సినటువంటి ఏంది, Aadhaar card, next ration card అవసరం లేదు, land passbook number and bank passbook number, మీ దగ్గర అకౌంట్ నంబర్కి లింక్ అయిపోయినటువంటి మొబైల్ నంబర్, ఇవన్నీ ఈకేవైసీ కాస్త అప్డేట్ చేయించుకోండి. ఓకే, దీనికి సంబంధించి పర్టికులర్ డీటెయిల్స్ అనేవి చాలా క్లియర్గా వీడియో కింద P M Kisan dot gov dot in official వెబ్సైట్లోకి వెళ్ళిన తర్వాత మీకు అన్నీ తెలిసిపోతాయండి. మీకు సం pm kisan సంబంధించి ఎటువంటి సలహాలు సందేహాలను వన్స్ మీ ఒపీనియన్ని తెలియజేయండి. సదా మీ సేవలో S P N education YouTube channel. Thanks for watching. Jai Hind, Jai India.